జీత వాడగర కదా పనిలో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం రా రేయ్ మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతా కొట్టుకోవాలరా వస్తున్నాను బాస్ ఏంటి బాస్ రై వాళ్ళ మీద పెన్ ఓకే బాస్ వీళ్ళు పని చేయకపోతే వెంటనే వచ్చి చెప్తా అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టమే బాధ్యత రా ఆహా ఉరిగే సర్వీస్ వచ్చేసిందా చదువు ఏమిటి గొడవ ప్యాలెస్ లో పని చేయడానికి వచ్చారా రికార్డింగ్ డాన్స్ చేయడానికి వచ్చారా మమ్మల్ని ఏ పని చేయొద్దన్నారు ఎవరు అలా చెప్పింది నేను అలా చెప్పింది మీరు కాదు మా బాబాయ్ అలా చెప్పాడు అవునండి వాళ్ళు ఏ పని చేయకుండా చూడమని నన్ను కాపలా పెట్టాడు సార్ ఇది వీరికి ఏమైనా లూసా మెంటలా ఎడివాడు రై కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ అయ్యా ఇచ్చారా సార్ కాంట్రాక్టర్ అయ్యా వీళ్ళని ఎందుకు పిలుచుకొచ్చావు అసలు అయ్యో

ఎవర పెయింట్ చేశాయ్ అబ్బయ్య అమ్మా పాడాడు మళ్ళీ నోరేత్త నేను చూస్తాను గా నో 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 చాలా బాగా పాడుతున్నాడు ఆ పాడమనండి ఐ లైక్ ఇట్ పాడిస్తా పదమని తల్లి పాడిస్తా అద్మని తల్లి చెప్పింది వినారగా పాడండి పాడొంరా కంబాల నిలబడ్డారేంటి మీ పాటకి ఆర్కిస్టర్ కావాలా పాడండి పాడతారు పాడతారు సార్ పాడండి రా పాడండిరా పాడండి రా ఒరే మీరు దండం పెడతారు పాడండిరా చెప్పు చెప్తాను సార్ చెప్తాను సార్ రా పాడండ్రా ఆ ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను రామా పద్మిని మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను అతను ఎవరో కాదు నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరశ్చంద్ర లండన్ లో ప్రాక్టీస్ చేస్తున్నాడు

అరవింద్ ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు నిజంగా నేను ప్రేమించడం లేదు ఊరికే టైం పాస్ కోసం అలా నటించింది లేకపోతే ఈ నిష్కాదానికి ఎలా ఒప్పుకుంటుంది చెప్పుకో అలా బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా ఆ ఫేస్ చూడు కొంచెం కూడా బాధ కనిపించడం లేదు తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు నిద్రపోయిన తర్వాత మాట్లాడాలి రాత్రి నా రండి ఇప్పుడే అరవింద్ ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లమ్ లో ఉన్నట్టుంది అందుకే నేను ఒంటరి ఏంటి ఒంటరిగా కలవాలా కలవడమే కాదు అమ్మాయి గురించి తలుచుకోవడం కూడా పెద్ద వేస్ట్ వెళ్ళి పడుకోండి తెల్లారుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అది కాదురా చంద్రు ఈ లెటర్ ఇంకేం లెటర్ పదండి చూడరా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లకుండా తాడుతో పెట్టేశాడు

Zileda macam mana? Ah, heeh, hmm. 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 Heeh, hmm. Heeh, ారిపోయినా ఇద్దరు వచ్చేదాకా నిన్ను ప్రాణంతో వదలనని కినార్మే ఐగనో ఐగనో ఆలు ఇద్దరు వచ్చేత్తలండి ఎందుకు వాడి కట్టేశారు మీకు కావాల్సింది వాడిని వదిలేయండి వీణ్ వదలేంటరా వరణ తీసుకొచ్చి కట్టేంరా వరణంరా వరణంరా ఏయ్ তোর మీద ఒక్క చేయి పడిందంటే మీ ప్రాణాలు తీసేస్తాను ఏయ్ కట్టేయాల్సింది తన్న కాదు మీ యువరాణి పద్మినిని ఆవండే ఒకసారి పిలిచి ఏం జరిగిందో అడగండి ఆ తర్వాత తప్పు మార్윈దే అనుకుంటే ఏ శిక్షైనా వేయొచ్చు శృత ధైర్యవరాణిక మా ఇంటికొచ్చి మా పద్మిని తల్లిని కట్టేమంటావా నువ్వు ఏ తప్పు చేసింది మీ పద్మిని అనంతక తను మీ అమ్మాయి రూమ్ కి వెళ్ళలేదు మీ అమ్మాయి పిలిస్తేనే వెళ్ళలేదు మంచి చూసిందని తను తప్పించుకోవడానికి అరిచి గోల చేసి ఆ తప్పు అరవింద్ మెత్తోసింది రే చంద్రు అవన్నీ ఇన్ని రోజులు తనకి నీ మీద ఉంది ప్రేమ లేక ఉట్టి మూజ అది నాకు తెలియాలి ఆపండి ముందు పద్మని రమ్మని చెప్పండి తర్వాత వాళ్ళ సంగతి చూద్దాం ఏంట్రా ఈ అడ్రస్ లేని వాళ్ళు చెప్పింది నమ్మి నా కూతురు అనుమానిస్తున్నావా రే తను నీకు మాత్రమే కూతురు కాదురా నాకు కూడా మన ఇంటి ఆడపిల్లని మంది ముందు ఎంత నీచంగా మాట్లాడాడు పద్మిని ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయటమే మన బాధ్యత పద్మిని పిలవండి

నువ్వు తనతో కలిసి ఆడడం పారడం ఇదంతా అబద్ధమేనా చెప్పు సరే ఇదంతా వదిలే ఈ ఉంగరం ఎవరిదే ఈ ఉంగరం ఎవరిది ఇది మా అరవింద్ చేతికి ఎలా వచ్చింది ఇది తనకి ఇవ్వలేదని అందరి ముందు ప్రమాణం చేసి చెప్పగలవా చెప్పలేవు ఎందుకంటే ఈ ఉంగరం తనకి నువ్వే ఇచ్చావు గనక తను అరవింద్ ప్రేమిస్తున్నట్టు నటించి అతని మనసు ఆశలు రేపి తన చుట్టూ తిప్పుకుంది ఇప్పుడు మీ అందరి ముందు ఏమి తెలియనట్టు మాట్లాడుతుంది మరొకరికి భార్య అవుతున్నావని తెలిసి కూడా అర్ధరాత్రి అరవింద్ నీ రూమ్ కి రమ్మన్నావు Just shut up! I'm not crossing my limits! You You're are the one who's talking too much! You're talking too much!